మనం మామూలుగా చూసే పక్షులలో కాకి కూడా ఒకటి. కానీ కాకికి మాత్రం కొన్ని మానవాతీతమైన శక్తులున్నాయని, కాకి చనిపోయిన వారి ఆత్మలను చూడగలదని, చనిపోయిన వారికి సమర్పించే పిండాలు కాకి ద్వారా వారికి చేరుతాయని, ఒకవేళ కాకి ఆ పిండాన్ని ముట్టుకోకపోతే చనిపోయిన వారి ఆత్మ శాంతించలేదని, వారికి భూలోకంలో ఏదో ఒక కోరిక మిగిలిపోయిందని అది ఒక అపచారంగా చాలామంది ప్రజలు నమ్ముతారు. మరి నిజంగానే కాకికి అన్ని పవర్స్ ఉన్నాయా? అది చనిపోయిన వారి ఆత్మని చూడగలుగుతుందా అనే విషయాలు ఈ రోజు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హిందూ సాంప్రదాయాల ప్రకారం శ్రాద్ధకర్మలు లేదా పితృతర్పణం చేసే సమయంలో భోజనాన్ని కాకులకు పెట్టడం అనేది ముఖ్యమైన సాంప్రదాయం. మరి కాకులకు మాత్రమే ఎందుకంత ప్రాముఖ్యత ఇచ్చారు అని రీసెర్చ్ చేసేటప్పుడు నాకు కొన్ని విషయాలు తెలిసాయి. కొన్ని జానపద కథల ప్రకారం రావణుడు బ్రహ్మకు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకో అని రావణుణ్ణి అడుగుతాడు. అప్పుడు రావణుడు నాకు దేవతల వల్ల కానీ, రాక్షసుల వల్ల కానీ, గంధర్వుల వల్ల కానీ, యక్షుల వల్ల కానీ, ఇంకా ఏ ఇతర శక్తివంతుల చేతిలో కూడా మరణం రాకూడదని వరాన్ని అడుగుతాడు. కానీ మనుషుల వల్ల మాత్రం మరణం రాకూడదని వరాన్ని అడగడు. అందుకే రావణుడు మానవ రూపంలో ఉన్న రాముడి చేతిలో చనిపోయాడు. బ్రహ్మ దగ్గర వరం తీసుకున్న రావణుడు ఇక తనకు చావులేదని ప్రతి లోకానికి వెళ్ళి అక్కడ వారందరినీ తరిమి కొట్టడం చేశాడు. అలా రావణుడికి భయపడిన దేవతలు ఒక్కొక్కరు జంతువుల పక్షుల రూపాలను తీసుకొని పారిపోయారు. కుబేరుడు తొండలోకి, ఇంద్రుడు నెమలిలోకి, యముడు మాత్రం కాకిలోకి దూరి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాటి శరీరం నుంచి బయటకు వచ్చి ఆ జీవులన్నిటికీ వారు వరాలిచ్చారు. ఇంద్రుడికి ఒళ్ళంతా కళ్ళుంటాయి కాబట్టి నెమలికి కూడా ఒళ్ళంతా కళ్ళుండేలాగా అందమైన పింఛాన్ని ఇచ్చి అందంగా కనిపించేలాగా వరాన్ని ఇచ్చాడు. యమధర్మరాజు కాకి రూపం ధరించాడు కాబట్టి యమధర్మరాజు కాకులతో మీకు సొంతంగా చావురాదని, అకస్మాత్తు మరణమే వస్తుందని, మీకు ఎటువంటి రోగాలు దరిచేరవని వరాన్ని ఇస్తాడు. అందువల్లే కాకి మరణం మనకి ఎప్పుడు కూడా రోడ్డు యాక్సిడెంట్లో కానీ ఎలక్ట్రిక్ తీగలపైన కానీ కనిపిస్తుంది తప్ప కాకులకి జబ్బు చేసి చనిపోవడం అనేది మనం సాధారణంగా చూసుండం. చనిపోయిన వారు యమలోకంలో భరించే నరకాల నుండి బయటపడాలంటే చనిపోయిన వారి బంధువులు పిండాలు కాకికి పెడితే ఆ నరక బాధల నుండి వారికి విముక్తి కలుగుతుందని కూడా కాకులకి వరాన్ని ఇచ్చాడు. అందువల్లే ఒక్క కాకి మాత్రమే చనిపోయిన వారి పిండాలని తినాలి. పితృదేవతల కోసం చేసే తర్పణం, ఆహార నైవేద్యం మొదలైనవి మీ ద్వారా పితృదేవతల దగ్గరికి చేరుతాయని, చనిపోయిన వారు చెప్పే అన్ని సందేశాలు కాకులకు తెలుస్తాయని కూడా వరాన్ని ఇచ్చాడు. అందువల్లే కాకులు పిండాలు ముట్టుకోకపోతే చనిపోయిన వారికి తీరని కోరిక ఉందని, అందువల్లే వారు కాకులకి సందేశాన్ని ఇవ్వలేదని ప్రజలు భావిస్తారు. మీరు ఎప్పుడైనా గమనించే ఉంటారు, కాకులకి పిండాలు పెట్టినప్పుడు కొన్ని సమయాల్లో ఆ పిండాల చుట్టే తిరుగుతాయి కానీ వాటిని ఒక్కోసారి ముట్టుకోవు. పద్మపురాణంలో కూడా కాకులకి పితృదేవతలతో సంబంధం కలిగి ఉంటుందని వ్రాసి ఉంది. కాకులకి చాలా జ్ఞాపక శక్తి ఉంటుంది. అవి మనుషులని గుర్తుపట్టగలుగుతాయి. అవి నిర్మించుకున్న గూళ్ళల్లో గుడ్లు పెట్టి అవి పొదిగే సమయంలో ఆ గూడిని ఎవరైనా నాశనం చేస్తే అవి వారిని గుర్తుపెట్టుకుని మరీ ఆ వ్యక్తి పైన దాడి చేస్తాయి.
చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, కాకి నెత్తిపైన తన్నితే మరణగండం ఉంటుందా అని. నిజానికి శాస్త్ర ప్రకారంగా కాకి నెత్తిపైన తన్నితే భార్యతో విడాకులవ్వడం కానీ, లేక తన ఆస్తి మొత్తాన్ని కోల్పోవడం కానీ, లేదా తనకి మరణం రాబోతుందని శాస్త్రంలో దత్తాత్రేయ స్వామి వారు చెప్పారు. కానీ అది మనలాంటి మామూలు మనుషులకి కాదు. యోగులు, సిద్ధులు, మహర్షులు లాంటి మహాపురుషులు నేచర్తో కనెక్ట్ అవుతారు. వారికి మానవ శరీరం పైన ఎటువంటి వాంఛ ఉండదు. అలాంటి వారికి ఇలాంటి సూచనలు నేచర్ ముందే ఇస్తుంది. కాబట్టి కాకి తలపైన తన్నితే ఖచ్చితంగా చనిపోతారు అనే గుడ్డి నమ్మకాన్ని మాత్రం మనం నమ్మవద్దు. చైనాలో కూడా కాకిని అగ్ని లేదా సూర్యుడికి సింబల్గా చూస్తుంటారు. జాపనీస్లో కూడా ఇవి స్వర్గం నుంచి వచ్చిన స్పిరిచువల్ మెసెంజర్స్ అని నమ్ముతారు. వెల్ష్ మైథాలజీలో మాత్రం మాంత్రికులు, మంత్రగత్తెలు కాకి రూపంలో తప్పించుకొని తిరుగుతూ ఉంటారు అని రాసి ఉంది. సైంటిఫిక్గా కూడా కాకులకి చాలా పవర్స్ ఉన్నాయని శాస్త్రవేత్తలు నిరూపిస్తున్నారు. కాకి మెదడు ఎనాటమీ కూడా మనుషులకి చాలా దగ్గరగా ఉంటుంది. కాకుల మెదడులో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ల న్యూరాన్లు ఉంటాయి. అందువల్లే ఇవి మానవుడిలా కమ్యూనికేట్ బాగా చేస్తాయి. మీరు ఎప్పుడైనా గమనిస్తే ఏ కాకైనా అకస్మాత్తుగా మరణిస్తే కొన్ని వందల కాకులు ఆ కాకి శవం చుట్టూ గుమిగుడి బాగా అరుస్తూ వాటి బాధను వ్యక్తం చేస్తాయి. మనలో చాలామంది చదివే ఉంటారు, కాకి నీటి కుండలో గులకరాలు వేసి నీటిని పైకి తెప్పించి ఆ నీరును త్రాగుతుందని. అంతేకాకుండా కాకి శనీశ్వరుడికి వాహనంగా ఉంటుంది. కాకి శనీశ్వరుడికి వాహనంగా ఎలా మారిందో ఫుల్ స్టోరీ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ వీడియో కూడా చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.